రీసెంట్గా కొత్త లేఅవుట్స్ 5 సంవత్సరాల్లో వచ్చినాయి. 2014 నుంచి 19 దాకా ఉన్నప్పుడు దాదాపు 100 పార్కులు నేను శాంక్షన్ చేశాను. ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ కొత్త లేఅవుట్స్ వచ్చినాయి. ఆ లేఅవుట్స్లో ఓపెన్ స్పేస్ ఉంటాయి, అవి ఐడెంటిఫై చేయమన్నాను. వాటిల్లో కూడా ఏం చేయాలో ఇమీడియట్గా వర్కౌట్ చేస్తాను ఈరోజు చెప్పడం జరిగింది. మార్టిగేజ్ రిలీజ్ చేయాల్సిన 337, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన 162 పెండింగ్ ఉన్నాయన్నారు. వాటికి షార్ట్ ఫాల్స్ ఉన్నాయన్నారు. వాళ్ళని పిలిచి మాట్లాడమన్నాను. లేదా నెక్స్ట్ వీక్ నేను వచ్చినప్పుడు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడి ఆ షార్ట్ ఫాల్స్ ఈ లోపల వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైతే మార్టిగేజ్ రిలీజ్కి కానీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్కి పెండింగ్లు ఉన్నాయో మీకు షార్ట్ ఫాల్స్కి మీకు నోటీసులు ఇచ్చారు. మీరందరూ ఆ షార్ట్ ఫాల్స్ కంప్లీట్ చేసుకోండి. లేదంటే నెక్స్ట్ వీక్ నేను వచ్చినప్పుడు దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాను. మార్టిగేజ్ రిలీజ్ దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాను. నేను అందరికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు సచివాలయాలలో దాదాపు 137 మంది ఉన్నారు. దీనికి 137 మంది ఈరోజు నెల్లూరులో ఉండారు. ఈరోజు వాళ్ళందరినీ కూడా పిలిచాను. సచివాలయంలో శానిటేషన్ మెయింటైన్ చేసే వాళ్ళని పిలిచాను, 137 మందిని. ఈ టౌన్ ప్లానింగ్కి సంబంధించిన 137 మందిని పిలిచాను. వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇచ్చాను. ఇది నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాల్సింది. ఈ రోజు నుంచి జరిగే కట్టడాల్లో డీవియేషన్ ఉంటే పగలగొట్టడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కట్టే కట్టడాల్లో డీవియేషన్ ఉంటే పగలగొట్టడం జరుగుతుంది. ఆ 137 మందికి చెప్పా, మీరు ఈ రోజు నుంచి ఎక్కడైతే కడుతున్నారో వాళ్ళకి పోయి చెప్పండి, మీరే పర్సనల్గా పోయి చెప్పండి, డీవియేషన్ ఉంటే పగలగొట్టేస్తామని. ఆల్రెడీ సిటీ ప్లానర్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను, ఆల్రెడీ ఇచ్చాను. మళ్ళీ మీ టీవీ పేపర్ ముఖంగా చెప్తున్నా, ఎక్కడ డీవియేషన్ ఈ రోజు నుంచి కట్టే వాటిలో ఎక్కడ డీవియేషన్ ఉన్నా దాన్ని డెమాలిష్ చేయండి. పాత వాటికి ఏం చేయాలనేది యాక్చువల్గా డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్తోనూ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం. దాని మీద కూడా డెసిషన్ తీసుకుంటాం. మళ్ళా కార్పొరేషన్లో ఉండే వాళ్ళకి రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో అందరికీ తెలియజేస్తున్నాను, ఈ రోజు నుంచి కట్టే వాటిలో ఎటువంటి డీవియేషన్ ఉన్నా ఇమీడియట్గా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా కొంత లిబరలైజ్ చేయబోతున్నాం. అందుకనే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశంతో 10 రాష్ట్రాలకి మా టౌన్ ప్లానింగ్ కూడా పంపించుండా.
వాళ్ళ బిల్డింగ్ అప్రూవల్స్ ఎలా ఉన్నాయి, రూల్స్ ఎలా ఉన్నాయి, లేఅవుట్ రూల్స్ ఎలా ఉన్నాయి స్టడీ చేసుకురమ్మని. ఈ నెలాఖరు లోపల వాళ్ళు సబ్మిట్ చేస్తారు నాకు. సబ్మిట్ చేస్తే మనకంటే బెటర్గా, అంటే పబ్లిక్ ఈజీగా లిబరల్గా ఉంటే, అయితే ఏదైనా ఇది సెంట్రల్ యాక్ట్ ప్రకారం జరగాల, దాని ప్రకారం చట్టబద్ధంగానే ఏ రూల్స్ అయితే చేయొచ్చో మిగతా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో స్టడీ చేసి దాని ప్రకారం కొద్దిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా వీలైన తొందరలో, వీలైతే నెక్స్ట్ మంత్లోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, లేఅవుట్స్ అయినా బిల్డింగ్ అప్రూవల్ అయినా మీరు డీవియేషన్ చేయొద్దు. త్వరలో ఇంకా కూడా ఈజీ చేయబోతున్నాం ఆన్లైన్ అప్రూవల్. ఇప్పుడైతే ఈసీకి మీరు అడిగి తెచ్చుకోవాలి. తర్వాత బాండ్స్, టీడీఆర్ బాండ్స్ కావాలంటే మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోయి వాల్యుయేషన్ తీసుకోవాలి. అవన్నీ లేకుండా వాళ్ళ డేటాని మా మున్సిపల్ డేటాతో ఇంటర్లింక్ చేసేటట్టుగా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాను, ఫైర్ డిపార్ట్మెంట్లో మాట్లాడుతున్నాను, రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడుతున్నాను, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడతాను. బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్స్ కూడా ఇంకా సులువు చేయడానికి వాళ్ళతో కూడా మాట్లాడి సాఫ్ట్వేర్ ఇంటిగ్రేట్ చేస్తాం. టెక్నాలజీ వచ్చేసింది. అందువల్ల ప్రజలకి సులభతరంగా అయ్యేటట్టుగా 2014 నుంచి 19 దాకా ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ తీసుకొచ్చింది భారతదేశంలో ఆంధ్రప్రదేశే. భారతదేశంలో ఫస్ట్ ఆన్లైన్ సిస్టమ్ తెచ్చింది ఆంధ్రప్రదేశ్, తర్వాత అనేక రాష్ట్రాలు చేశాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ టర్మ్లో కూడా ఇంకా కొన్ని సిస్టమ్స్ డెవలప్ చేయదలుచుకున్నాం, సులభతరం చేయదలుచుకున్నాం. నేను ఒకటే అందరినీ రిక్వెస్ట్ చేసేది, మీరు డీవియేషన్స్ చేయొద్దు, డీవియేషన్ చేయని కట్టుకోండి. వీలైనంత మీరు అప్లై చేస్తే క్షణాల్లో మీకు వచ్చేటట్టుగా చేస్తాము ప్లాన్ అప్రూవల్స్. అందువల్ల నేను అందరినీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, డీవియేషన్స్ లేకుండా కట్టుకోండి. ఎంతవరకు అయితే పర్మిషన్ ఉండయో దాని వరకు పోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. తీసుకో ట్రాఫిక్ సమస్య. అందుకనే ఇప్పుడు టౌన్ ప్లానింగ్లో కూడా మార్చారు. ఒకప్పుడు హౌసెస్ అన్నీ ఒక ఏరియాలో ఇచ్చేవాళ్ళు, కమర్షియల్ అంతా ఒక దగ్గర ఇచ్చేవాళ్ళు, ఆఫీసులు అంతా వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ప్రపంచం అంతా ఏం చేశారంటే మిక్స్డ్, అంటే ఒకే బిల్డింగ్లోనే కింద వచ్చి మాల్స్కి ఇస్తారు, పైన వచ్చి ఆఫీసులు ఇస్తారు, ఆ పైన వచ్చి రెసిడెన్షియల్. అంటే ఆ రెసిడెన్షియల్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు అక్కడే రెసిడెన్షియల్, అక్కడే మాల్లో కొనుక్కునేటట్టుగా. అంటే కార్లు వేసుకొని బయటికి పోయి పర్చేజ్ చేయకుండా, బయటికి పోయి ఆఫీసులో వర్క్ చేయకుండా ఉండటానికి అలాంటి సిస్టమ్ టౌన్ ప్లానింగ్లో తెచ్చారు. నేను స్టడీ చేశాను ప్రపంచం అంతా. కాబట్టి ఇక్కడ కూడా మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా వాటన్నీ చేస్తున్నాం. కొంతవరకు చేయగలం, అంటే 100% అది అంటే వాస్తవాలు చెప్తున్నాను నేను. వీలైనంత వరకు చేయడానికి ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను. Okay, thank you.